పదహారో తారీఖు మే నెల వరల్డ్ డెంగ్యూ డేగా పాటిస్తున్నామండి. మా కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, అలాగే మా జోనల్ కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, మా ఏఎంహెచ్ఓ గారు ఆధ్వర్యంలో మేము ఈ లక్ష్మీనగర్ గ్రామం అంతటికీ కూడా డెంగ్యూ నివారణ కొరకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ లక్ష్మీనగర్లో హెల్త్ సెంటర్ దగ్గర మేము చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇది దోమకాటు వల్ల వస్తుంది. అయితే ఈ దోమ మనల్ని కుట్టకుండా మనం తగిన చర్యలు చేపట్టగలిగితే మనకి ఈ వ్యాధి అనేది రాకుండా ఉండ ఉంటుంది. కాబట్టి ఇది ఎక్కువగా మంచినీటిలో పెరిగే దోమ అన్నమాట. కాబట్టి మనం ప్రతి గృహ గృహస్థులందరూ కూడా దీని గురించి మంచి అవగాహన కలిగి ఎట్టి పరిస్థితుల్లోనూ దోమ వ్యాప్తి చెందకుండా, తద్వారా ఈ వ్యాధి అనేది ప్రబలకుండా ఉండేలాగా మేము అందరికీ అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది మా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి. కాబట్టి అందరూ కూడా దీని మీద అవగాహన పెంచుకుని ఈ వ్యాధి నుంచి మనమందరం కూడా కాపాడబడాలని కోరుకుంటున్నామండి.
మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలంతా కూడా క్లీన్గా ఉంచుకోవాలండి.
Thank you.
అలాగే ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ఉన్నటువంటి స్టా స్టా ఇది వాటర్ అది కూడా మీరు గోళీలంతా ఇంట్లో ఉన్న బిందెల్లో ఉన్న వాటర్ అన్నీ కూడా వంపేసుకొని ఆ రోజంతా కూడా డ్రై ఫ్రైడే డ్రై డే మీరు పాటించాలండి. నెక్స్ట్ డే మళ్ళీ మీరు వాటర్ పట్టుకోవాలి. ఇలా చేసినట్టయితే మనం డెంగ్యూని నివారించే అవకాశం ఉంటుందండి. మన ఇంట్లో రెండు మూడు రోజులు వాటర్ అనేది స్టాగ్నెంట్ ఉండిపోవడం వల్ల దాంట్లో లార్వా ఏర్పడి డెంగ్యూ దోమల కింద తయారయ్యి డెంగ్యూ వస్తుందండి. దానివల్ల మన ప్రాణానికి కూడా ప్రమాదం ఉంది. కాబట్టి గవర్నమెంటు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టారు. దీన్ని మేము చేస్తున్నాము. దీన్ని మీరు అవగాహన కల్పించుకొని మీ ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు కూడా మరి dry Friday dry day మీరు చేసుకుంటారనేసనని ప్రజలందరికీ విన్నవించుకుంటున్నానండి. Okay, thank you.
చెప్పండి, మీరు కూడా ఒక మాట చెప్పారు.
గుడ్ మార్నింగ్ అండి. నేను ward health secretary ninety one వార్డుకి యూపీహెచ్సి లక్ష్మీనగర్ అండి. ఈరోజు ముఖ్యంగా కార్యక్రమం ఏంటంటే మనకి మే పదహారున నేషనల్ డెంగ్యూ డే అన్నమాట. దాని గురించి ప్రజల్లోకి అవగాహన చేస్తున్నాం అన్నమాట. డెంగ్యూ, మలేరియా ఇవన్నీ ప్రజలకి తెలుసు ఆల్రెడీ, జబ్బులు వస్తాయి, ఫీవర్లు వస్తాయి, అవి ఎందువల్ల వస్తాయి. కానీ ప్రత్యేకంగా ఈ రోజు అన్నది క్రియేట్ చేసి సంవత్సరంలో ఒక రోజు దీని గురించే ఇంకా ప్రజల్లోకి ఎక్కువ అవగాహన కల్పించాలనేదే ఈ రోజు ఒక ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే ప్రజలకు కూడా తెలుసు దోమల వల్లే కుడతాయని తెలుసు, కానీ దానికి ఎక్కువగా అవగాహన లేదన్నమాట. కుండీల్లో వాటర్ వంపుకోవడం తెలీదు, ఫ్రిడ్జ్ వెనకాల వాటర్ క్లీన్ చేసుకో తెలుసు, చెయ్యొచ్చులే అనేసి ఫ్రిడ్జ్ వెనకాల వాటర్ తీసుకోవాలి. Every Friday dry day Friday అనేసి మేము ఒక యాక్టివిటీ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. అది సచివాలయం ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్ అండ్ మా మలేరియా టీం వాళ్ళు అయితే ఈ ఈ మలేరియా డెంగ్యూల గురించి అవగాహన గురించి ఈ నా ఈ ఆరు నెలలు ప్రతిరోజు ఇంటింటికి తిరిగి లార్వా ఉన్నవన్నీ వాటిని వంపివేసి అందులో ఉన్న మెడిసిన్ అది వేయడం అవి చేస్తారు. ప్రజలకి చెప్పింది ఏమనగా అంటే ముఖ్యంగా ముందు దోమల వల్ల వస్తుంది కాబట్టి prevention is better than cure మాట. అంటే ముందు మనం ఏం చేయాలి, ఆ దోమలు రాకుండా నిర్మూలించమన్నది ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ రెండోది ఏంటంటే చిన్న చిన్న ఫీవర్స్ వస్తున్నాయని టాబ్లెట్స్ వేసుకోవడం, పడుకోవడం అలా చేయకూడదు. డెంగ్యూ మలేరియా అన్నది చాలా ప్రమాదకరమైనవి. దానికి ఏముంది, ఆ ఫీవర్ రాగానే హాస్పిటల్కి సందర్శించి మెడిసిన్ వాడి తగ్గకపోతే బ్లడ్ టెస్టులు చేసుకొని హయ్యర్కి రిఫరల్ చేసుకొని డెంగ్యూలో ప్లేట్లెట్స్ పడిపోతాయి, దాన్ని అది ట్రాన్స్ఫ్యూజన్ కేజీహెచ్లో వాటిల్లో మనకి మంచి హెల్త్ ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ప్రజలు యూస్ చేసుకోవాలని చెప్తున్నాను. అంతేగాని ఇంట్లో ఉండి రెండు రోజులు తగ్గిపోతుంది అని ఇచ్చేసుకోకూడదు. At the same time water కూడా వాటర్ కూడా మరిగించి తాగడము అన్నీ ముందు మన ఇంట్లోని నీట్గా ఉంచుకుంటే పరిసరాలు బాగుంటాయి. పరిసరాలు బాగుంటే ఏమవుతుంది, సొసైటీ బాగుంటుంది. సొసైటీ బాగుంటే ఎవరు జబ్బుల బారిన పడదు. ఇదంతా చైన్ సిస్టము. అది ఇది అన్నీ చేస్తేనే కొంచెం మనకి ఈ డెంగ్యూ మలేరియా బారి నుంచి మనం బయటపడతాము. దీనికి ప్రజలకి అవగాహన తెలపడానికి ఈ ర్యాలీ చిన్నది చేస్తున్నామండి. Thank you, thank you for giving the opportunity.
నివారిద్దాం, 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 అరికడదాం, అరికడదాం, నివారిద్దాం, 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 దోమలను అరికడదాం.